KV NEWS ప్రజాపక్షంకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ఖండాంతరాలు దాటిపోయిన కళ్యాణదుర్గం పేరు. లండన్ లో కళ్యాణదుర్గం MLAకు అవార్డు. మహాత్మా గాంధీ జయంతి రోజున అనగా అక్టోబర్ 2, 2024న అవార్డు అందుకోనున్న కళ్యాణదుర్గం శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్ర బాబు గారు కళ్యాణదుర్గం నియోజకవర్గం వాసులుగా మనకెంతో గర్వకారణం. మన MLAకు ఇతర దేశాల్లో కూడా అవార్డు దక్కడం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ మ్యూజియంలో మహాత్మా గాంధీ లీడర్షిప్ అవార్డు అందుకోనున్నారు. కంగ్రాట్స్ శ్రీ సురేంద్ర బాబు సర్ గారికి.
అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం. అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం.
సురేంద్రుడా, సురేంద్రుడా, సురేంద్రన్నా, పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం. తెలుగు తేజమై వెలిగ చంద్రుడా, మాకు మార్గదర్శిని అడుగుజాడా. నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగళముల నేనో గళమౌతా లోకేశుడా. ప్రజాసేవకై అవతరించి పరవశించే మీరిద్దరే పూర్తి అంటూ కదను తొక్కి విజయ కేతనం ఎగరేసే సురే.